వెల్కమ్ టు అవర్ ఛానల్ దుర్గామాత యొక్క ఆశిస్తులతో ఈ రాశివారి యొక్క పంట పండబోతుంది ధనవంతులు అయ్యే అవకాశం ఉంది నవరాత్రుల సమయం ఈ రాశుల వారిపై దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దేశవ్యాప్తంగా దేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి ప్రజలందరూ భావంతో దుర్గామాతను పూజిస్తూ ఉన్నారు నవరాత్రులు దుర్గామాత రోజుకు అవతారంతో ప్రజలను దర్శనమిస్తూ ఉంటుంది ఈ క్రమంలో దుర్గామాత ఆశిస్తులు అనేక రాశుల మీద ఉంటాయని జ్యోతిష్యులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ యొక్క రాసుల వారికి ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో కొత్త వెలుగులు చూడబోతూ ఉన్నారు ఒకటి ఒకరికాళ్ళు కాదు సాక్షాత్తు పది ఏళ్ళు పాటు యొక్క అదృష్టం ఉండబోతుందని ఏం చేసినా సరే మీదే పరిచయం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు పరిణామాల వలన యొక్క రాసుల వారికి తిరుగులేని అదృష్టం రాబోతుంది జ్యోతి జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క ప్రభావంతో కొన్ని రాసుల వారికి ఎంతో అదృష్టం రాబోతుంది ఆర్థిక ప్రయత్నాలు పొందబోతు ఉన్నారు ఇది అత్యద్భుతమైనటువంటి యోగంగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు రాశులలో మొట్టమొదటి రాశి ధనుసు వారు శత్రులపై విజయాలు సాధించడంతో పాటు ఆర్థికమైనటువంటి ప్రయోజనాలు ఎన్నో పొందేటటువంటి రోజులు ఈ యొక్క ధనుసు రాశి వారికి రాబోతోంది వృషభ రాశిలో గురువు తిరోగములో ఉండటం వల్ల వీరికి అనేక విజయాలు సొంతమవుతాయి కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేస్తారు పెళ్లి కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి బ్యాంకులో డబ్బులు పెరుగుతాయి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది విపరీతమైనటువంటి రాజయోగము వీరి కళతో వీరే చూసేటటువంటి కాలం వచ్చిందని సాక్షాత్తు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో రాబోయే సంవత్సరాలన్నీ కూడా మీకు మంచి రోజులు రావాలని కూడా తెలియజేస్తూ ఉన్నాము ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పవచ్చు ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహ చాలా చాలా అద్భుతంగా అద్వి అద్వితీయంగా ఉండబోతుంది ఆర్థికపరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఇదివరకంటే కూడా బాగా పెరగడం జరుగుతుంది కుటుంబ జీవితం చాలా వరకు కూడా అను అను అనూహ్యంగా మారబోతుంది చాలా వరకు అనుకూలంగా ఉంది ప్రతి ప్రయత్నము కూడా లాభదాయక ఫలితాలనే మీకు ఇస్తుంది అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా మీరు పూర్తి చేసబోతు ఉన్నారు వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరుతో ఆకట్టుకుంటారు లాభస్థానంలో లాభస్థానం బలంగా ఉన్నందున వృత్తి వ్యాపారాలు కూడా విశేషంగా లాభాలు ఇస్తాయి ఉద్యోగంలో హోదా పెరగడానికి అవకాశం ఉంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా చకచకా పూర్తి చేసేస్తారు ఆరోగ్యానికి అయితే ఇబ్బంది ఏమీ ఉండదు నిరుద్యోగులకు ఉద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి రావాల్సినటువంటి డబ్బు సకాలంలో మీ చేతికి అందుతుంది సోదరులతో ఆస్తి వివాదాలు చక్కబడతాయి విద్యార్థులు కొద్ది ప్రయత్నంతోనే విద్యాలను సాధించబోతూ ఉన్నారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా హ్యాపీగా సాగిపోతాయి విదేశాల నుంచి కూడా ఉద్యోగపరంగా ఆశించిన సమాచారం అందుతుంది ప్రయాణాల వల్ల కూడా మీకు ఎన్నో లాభాలు తప్పకుండా వస్తాయి ఈ అదృష్టం చాలా సంవత్సరాలే మీకు ఉంటుందని చెప్పొచ్చు అదృష్టం పట్టుపోతున్న తర్వాత రాశి వృషభ రాశివారు వృషభ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి దీనివల్ల ఈ రాశి వారిలో ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరిగి అన్ని పనులను కూడా పూర్తి చేయగల సత్తా పెరుగుతుంది వివాహం కానిటువంటి వ్యక్తులకు వివాహము కుదురుతుంది వ్యాపార వస్తులకు అనుకూలంగా ఉంటుంది ఇతర ప్రాంతాలను విస్తరిస్తారు కెరీర్ పరంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోవడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు మీకు ఇది ఒక అత్యద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు ప్రస్తుతం తులారాశిలో ఉన్న రాష్ట్రాధిపతి శుక్రుడు ద్వితీయార్థంలో రుచికుల్లో ప్రవేశించబోతూ ఉన్నాడు దీనివల్ల పెళ్లి ప్రయత్నాలు ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విజయం సాధించడం జరుగుతుంది మీ యొక్క కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు ఎన్నో నెలకొనబోతూ ఉన్నాయి విలాసవంతమైనటువంటి జీవితం మీకు కనబడుతూ ఉంటుంది ఆదాయం కూడా బాగానే కలిసి వస్తుంది వృత్తి ఉద్యోగాల్లో సానుకూలమైనటువంటి మార్పులు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి ఆదాయపరంగా కూడా మంచి యోగాలే పడతాయి సమయానికి అనుకూలంగా ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ముమ్మరం చేయటం మంచిది దశమంలో కాశని కారణంగా ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలమయ్యే అవకాశాలు ఉన్నాయి కొన్ని వ్యవహారాలు పనులు నిదానంగా పూర్తి చేసేస్తారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది వృత్తి వ్యాపారాలు కూడా సంతృప్తంగా ఉంటాయి వ్యక్తిగత జీవితంలో యాక్టివ్గా పెరుగు యాక్టివిటీ పెరుగుతుంది విద్యార్థులకు అయితే శ్రమ తప్పకపోవచ్చు కుటుంబ విషయాల్లో ఆచిచుచి వ్యవహరించడం చాలా మంచిది ప్రేమ వ్యవహారాలు సాదాసీదగా సాగిపోతాయి పెళ్లి ప్రయత్నాల్లో కూడా ఆశాభంగం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి తర్వాత రాసేవారు మిథున రాసివారు మిథున రాశి వారికి ఇది అతి అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు అదృష్టం వీరికి పెళ్ళు అద్దుకుంటుంది డబ్బును పొదుపు చేయడంలో దృష్టి సారిస్తారు ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు కొత్తగా ఉద్యోగం చేసే అవకాశంతో పాటు విదేశీయోగం కూడా ఉంది గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయబోతున్నారు ఏవైతే పనులు గతంలో నిలిచిపోయి ఆగిపోయి అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము శుభగ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతూ ఉన్నందువలన అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు ఏ ప్రయత్నం చేసినా అనేవి లేకుండా విజయవంతంగా పూర్తి చేసిస్తారు ఆదాయం పరిస్థితి బాగా మెరుగుపడటము జరుగుతుంది ముఖ్యంగా కుజ శుక్ర బుధ గ్రహాల అనుకూలత పెరగటం వలన అన్ని రంగాల వారికి కూడా ఆశించినటువంటి పురోగతి ఉంటుంది ఆరోగ్యం కూడా స్వయంగా సాగిపోతుంది వ్యక్తిగత కుటుంబ సమస్య నుంచి కొద్ది ప్రయత్నంతోనే వ్యక్తి లభిస్తుంది కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా సాగిపోతుంది ఆర్థిక విషయాలను ఇతరులతో పంచుకోపోవడం శ్రేయస్కరం వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ పెరుగుతుంది ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత పెరుగుతుంది ప్రభావాలు పెరుగుతాయి విద్యార్థులు తేలికగా విజయాలను సాధించే అవకాశాలు ఉన్నాయి ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోవటం జరుగుతుంది విదేశీయానానికి అవకాశం ఉంది ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి శుభవార్తలు అందుకుంటారు ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయడానికి కూడా మీరు ముందడుగు వేస్తూ ఉంటారు మేషరాశి వారు వాస్తవానికి శనికి ఈ రాశికి అంత ఈ రాశి అంత అనుకూలం కాదు కాకపోతే బృహస్పతి తిరోగంలో ఉండటం వల్ల పలు సమస్యల నుంచి సులువుగా బయటపడతారు ఆర్థిక ప్రయత్నాలన్నీ కలుగుతాయి మాట తీరు ఆధారంగానే మీకు డబ్బు వస్తుంది అన్ని రకాలుగా వీరికి కలిసి రాబోతోంది మీ యొక్క మాట తీరు ఆధారంగానే మీ మీ యొక్క భవిష్యత్తు నిలబడుతుందనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి రాష్ట్రాధిపతి కుజుడితో సహా నాలుగు గ్రహాల రాసులు మారుతూ ఉన్నందువలన ఈ రాశి వారికి విశేష శుభ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశం ఉంది ఇందులో బుధ శుక్ర గ్రహాలు అనుకూలతలు పెరుగుతు వలన విదేశీయానికి యోగ అవకాశం కూడా ఉంది పెళ్లి సంబంధాల విషయంలో కూడా విదేశాల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశీ ఆఫర్సులు వస్తాయి కొన్ని ముఖ్యమైన సుపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి ఇంటా బయట కూడా అనుకూలతలు పెరుగుతాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సంతృప్తికరంగానే పూర్తి చేసిస్తారు ఆదాయం ఆరోగ్యంగా సవ్యంగా సాగిపోతుంది ఆస్తి వ్యవహారాలు సానుకూలపడతాయి ఉద్యోగంలో అనుకున్న వాతావరణమే ఉంటుంది వ్యాపారంలో తక్కువ శ్రమతో ఎక్కువ లబ్ధిని పొందుతారు వృత్తి జీవితంలో డిమాండ్లు పెరుగుతాయి నిరుద్యోగులకు ఆశించినటువంటి ఆఫర్లు వస్తాయి విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగానే సాగిపోబోతూ ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత వారు రాశి వారు తులారాశి వారికి కూడా ఆదాయ వృద్ధి చెందుతుంది కొన్ని శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ముఖ్యమైన ఆదాయ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది కుటుంబ జీవితంలో సానుకూల మార్పులు సంభవిస్తాయి ముఖ్యమైన ప్రతి పని తేలికగానే పూర్తి చేసిస్తారు వృత్తి వ్యాపారాల్లో ఆశిష్ట పురోగతి సాధిస్తారు ఉద్యోగాల్లో పదోన్నతి అవకాశం ఉంది కుటుంబ సభ్యుల మీదకు ఖర్చులు బాగా పెరుగుతాయి నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగము పడుతుంది ముఖ్యమైన వ్యవహారాల్లో స్థిరమైన నిర్ణయాలు తీసుకుని అనుకున్నవి సాధిస్తారు విద్యార్థులకు కొద్ది శ్రమతోనే పురోగతి చెందుతారు ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత సాన్నిహిత్యము పెరుగుతుంది ఏదైతే అనుకున్నారో అదంతా కూడా సాధించే వరకు కూడా మీరు నిద్రపోరు ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ్య కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు తులారాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఏ పని చేసినా మీకు ఇది ఆశాజనకంగా అద్వితీయంగా ఉండబోతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి